Hi viewers, welcome to Politikos News Express at prime time. నేను మీ రాణి నాయుడు. ఈరోజు ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ఏంటో ఈ బులెటిన్లో చూద్దాం. ఏపీ సీఎం చంద్రబాబు అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ముమ్మిడివరానికి వెళ్లారు. ఆయనకు జిల్లా ప్రజాప్రతినిధులు, నేతలు, అధికారులు స్వాగతం పలికారు. కాట్రేనికోన మండలం చెయ్యేరులో సీఎం చంద్రబాబు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు అందజేశారు. అనంతరం ఆయన ప్రజావేదిక సభలో ప్రసంగించారు. గడిచిన 5 ఏళ్లలో రాష్ట్రం 100 ఏళ్లు వెనక్కిపోయిందన్నారు. పాడైపోయిన వ్యవస్థలన్నీ కూడా సరిచేస్తున్నామని తెలిపారు. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ పార్క్ ఏర్పాటుపై ఏపీ IT శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. క్వాంటమ్ వ్యాలీ టెక్నాలజీ పార్క్ ఎంఓయూను రాటిఫై చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీని నిర్మాణానికి 3 సంస్థలతో ఏపీ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. టీసీఎస్ అలాగే ఎల్ఎన్టీ, ఐబీఎం సంస్థలు దీన్ని నిర్మించనున్నాయి. 2026 జనవరి 1 నాటికి క్వాంటమ్ వ్యాలీ టెక్నాలజీ పార్క్ సిద్ధం కానుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఆయా వర్గాలకు రాజకీయ అధికారం కల్పించేందుకు చిత్తశుద్ధితో ఉన్నామని చెప్పారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో నిర్వహించిన ఆదివాసీ కాంగ్రెస్ కార్యకర్తల సమ్మేళనంలో ఆయన మాట్లాడారు. దేశంలోని అన్ని రకాల వనరులను ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇవ్వాలనేది కాంగ్రెస్ లక్ష్యమన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత వ్యవహారం అంతా ఫ్యామిలీ డ్రామా అని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. తెలంగాణలో కల్వకుంట్ల ఆర్ట్స్ క్రియేషన్ జరుగుతోందని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్లో చారుపత్తా ఆట నడుస్తోంది. కల్వకుంట్ల సినిమాకు ప్రొడక్షన్ చేస్తున్నది కాంగ్రెస్. బీజేపీ, బీఆర్ఎస్ ఎప్పుడూ కలవవు. కవిత అరెస్ట్ జరగకుండా ఉండేందుకు మా పార్టీతో కలిసేందుకు ప్రయత్నించారు. అవినీతి బీఆర్ఎస్తో బీజేపీ ఎప్పటికీ కలవదని అన్నారు బండి సంజయ్. పెహల్గాంలో దాడికి పాల్పడి భారత నారీశక్తికి సవాల్ విసిరి ఉగ్రవాదులు వారి వినాశనాన్ని వారే కొని తెచ్చుకున్నారని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఉగ్రదాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్లో పలువురు మహిళా అధికారిణులు పాల్గొని ఉగ్రవాదులు ఆచూకీ గల్లంతు చేశారని కీర్తించారు. రాణి అహల్యాబాయి హోల్కర్ 300వ జయంతి సందర్భంగా భోపాల్లో నిర్వహించిన మహిళా స్వశక్తీకరణ్ మహాసమ్మేళనంలో పాల్గొన్న ప్రధాని మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్తో వాణిజ్య ఒప్పందం కుదిరే సమయం ఆసన్నమైందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. న్యూఢిల్లీపై ట్రంప్ దాదాపు 26% సుంకాలను విధించిన సంగతి తెలిసిందే. దీనిపై ఒక ఒప్పందం కుదుర్చుకునేందుకు ఇరు దేశాలు చర్చలు జరుపుతున్నాయి. ఈ క్రమంలోనే ఎయిర్ ఫోర్స్ వన్లోని విలేకరులతో మాట్లాడుతూ ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వాన్ని సినీ పెద్దలు కలవాలి అని AP deputy CM Pawan Kalyan అనడంలో తప్పులేదన్నారు సీనియర్ నటుడు నిర్మాత ఆర్ నారాయణమూర్తి. ప్రభుత్వం తండ్రి లాంటిదని, వారు కూడా సమస్యలపై చర్చించడానికి సినీ పరిశ్రమను మరోసారి పిలిస్తే బాగుండేదని అభిప్రాయపడ్డారు. సినీ పరిశ్రమలో తాజాగా నెలకొన్న పరిణామాలపై ఆయన మీడియా సమావేశం నిర్వహించి ఈ వ్యాఖ్యలు చేశారు.
టీమిండియా నూతన టెస్ట్ కెప్టెన్ శుభ్మన్ గిల్పై దక్షిణాఫ్రికా మాజీ క్రికెటర్ ఏబీ డివిలియర్స్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. టీమిండియాకు నవశకం ప్రారంభం కావడానికి ఇదే సరైన సమయం. యువకులు తామేంటో నిరూపించుకోవాలి. నూతన టెస్ట్ కెప్టెన్గా టీమిండియాను ముందుకు నడిపించాల్సిన గురుతర బాధ్యత శుభ్మన్ గిల్ మీద ఉంది. భారతదేశంలో టాలెంట్కు కొదవలేదు. ఈ విషయంలో క్రెడిట్ అంతా ఐపీఎల్కే దక్కుతోంది. ప్రతిభ ఉన్న ఎంతో మంది యువ ఆటగాళ్లను ఇండియన్ ప్రీమియర్ లీగ్ ప్రపంచానికి పరిచయం చేస్తోందని తెలిపారు డివిలియర్స్. ప్రముఖ కార్ల తయారీ కంపెనీ టాటా మోటార్స్ హ్యారియర్ ఈవీని భారత్ మార్కెట్లో తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తోంది. Tiago EV, Punch EV, Nexon EV విడుదల చేసిన కంపెనీ హారియర్ ఈవీని జూన్ 3న విడుదల చేసేందుకు సిద్ధమవుతుంది. ఈ తరుణంలో తాజాగా కారు టీజర్ విడుదల చేసింది. అందులో కొత్త ఈవీ ఓ పర్వత శిఖరాన్ని ఎక్కేందుకు ప్రయత్నిస్తున్నట్లు చూపించింది. టాటా హారియర్ ఈవీ ధరలు మోడల్ని బట్టి 24 నుంచి 30 లక్షల రూపాయల వరకు ఉండవచ్చునని తెలుస్తోంది. ఇవి బులెటిన్ అప్డేట్స్. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Politikos Media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.